రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. భారతదేశ ప్రజలకు, రెండు తెలుగు రాష్ట్రాల బిడ్డలను కొడుకులను కన్న తల్లిదండ్రులకు మా మనవి. మాది మణుగూరు. నా పేరు ఓర్సు బాలకోటి. మా ఇంటి దాని పేరు అచ్చమ్మ. సింగరేణిలో చిన్న ఉద్యోగిని. నా కొడుకులు నా కొలువు కొట్టేసి ప్రస్తుతం మాకు తిలోదకాలు ఇచ్చిండు. ప్రస్తుతం మా ఇంటి దాని ఆరోగ్యం ఆందోళనకరంగా ఉంది. నా నా కొడుకులు మా ఫోను లేపడం లేదు. ప్రస్తుతం సింగరేణి దవాఖానాలో ఉన్నాం. హైదరాబాద్ పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళండి అంటున్నారు ఇక్కడ డాక్టర్ బాబులు. మేము పలుమార్లు పెద్దలకు, పోలీస్ ఠాణాలను తెలిపినా ఫలితం శూన్యం. ఈ అధికారులు ఉన్నది మాలాంటి వృద్ధులకు న్యాయం చేయరు. వారిని ఆశ్రయించడమే మాది పెద్ద తప్పు. అసలు ఇటువంటి కొడుకులను కనటమే మా వైరాగ్యం. అందుకే నా కొడుకు లాంటి ఆసుపత్రులను కనకండి, మీకు దండం అంటూ ఎస్ న్యూస్ వారిని ఆశ్రయించిన బాధితులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.
వేలు ఇచ్చింది ఇరవై వేలు ముప్పై వేలు అని చెప్తుంది మాకు వాళ్ళు అందరికి వచ్చిన వాళ్ళకల్లా. కాబట్టి మాకు ఇచ్చేది ఎనిమిది వేలు, అంతే తప్ప ఎక్కువ ఇచ్చారు. కాబట్టి మాకు కొడుకులు కూడా ఇంటికి దాన్ని కూడా చేసేది చివరికి వచ్చారు. కాబట్టి మీరే దయించి మమ్మల్ని కాపాడాలా. నా పేరు, నా నా ఉద్యోగం నా కొడుకు ఇచ్చి మేము ఈ రకంగా మమ్మల్ని పట్టించుకోకుండా చేయకుండా మాకు దిక్కులేని
పుట్టిన నా కొడుకులారా, ఒట్టిగానే మీరింత పెద్దోళ్ళైనారా?
నాకు నన్ను మా కొడుకు మా కాళ్ళు మా మాట లెక్కలేదు కాబట్టి మీరు మాకు
పురిటి నొప్పుల బాధ మీరు పడ్డారా? నా అర్తనాదాల కేక విన్నారా?
దేవా తల్లిదండ్రిని చూడని అయ్యమ్మకు అన్నం పెట్టని కొడుకులెందుకు రో దేవా, అయ్యమ్మకు అన్నం పెట్టని కొడుకులెందుకు.